అంటే యోగా ఏ విధంగా మనకి అంటే ని- నిజ జీవితంలో ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి ఉపయోగపడుతుంది అంటారు?
ఇక్కడ ప్రశ్న ఏంటంటే, యోగా అంటే ఇప్పుడు జనరల్గా అందరికీ అర్థం మారిపోయింది. యోగా అంటే ఒక ఫిజికల్ యాక్టివిటీ, ఆసనాలు, ఏదైనా అనారోగ్య సమస్య వస్తే యోగా చేయాలి, బీపీ వచ్చిందనో షుగర్ వచ్చిందనో వెయిట్ పెరిగామనో యోగా చేయాలి, అందుకే అసలు యోగా అనేది ఉంది అని అసలు ఆ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయారు అందరూ కూడా. ఇక్కడ యోగా అంటే కనపడేది, బాహ్యంగా కనపడేది, అంటే ఆసనాలు కానీ లేకపోతే ప్రాణాయామం కానీ మనం చేసే బయట కనపడే ముద్రలు కానీ ఇవన్నీ యోగాలోకే వస్తాయి. యోగం అంటే అంతర్లీనంగా చేసేది. ఆ యోగా అనేది ఒక పార్ట్ తీసుకుంటే యోగం అనేది సెకండ్ పార్ట్లోకి, అంటే యోగా నుంచి యోగంలోకే వెళ్తారు.
ఓకే.
ఆ యోగం అంటే ఆ లోపల అంతర్లీనంగా అంటే ఏం చేస్తున్నారు అనేది తెలియదు అన్నమాట. అంటే మీ మనస్సు తర్వాత మీ ప్రాణం, ఈ రెండు కలిపి కలుస్తాయి అన్నమాట. కలిపి చేసేది యోగం. మీ శరీరం అలాగే మీ మనసు రెండు కలిసేది యోగా. ఫస్ట్ చేసేది ఏంటి? నీ శరీరాన్ని దేనితో కలుపుతున్నావు? నీ మనసుతో కలపాలి. కలపడమే యోగం అని చెప్పారు. తర్వాత స్టెప్ ఏంటి? ఇక్కడ శరీరం వదిలేసాం, ప్రాణం, ప్రాణము మనస్సు ఈ రెండు కలపాలన్నమాట. రెండు కలిసేయాలి, కలిసిపోతుంది. ఆ స్టేజ్కి వచ్చేసరికి రెండు కలిసిపోతాయి. సో ఇది యాక్చువల్లీ చాలా చాలా ఎంత పెద్ద ఒక పెద్ద సముద్రం మాట అండి ఇది సబ్జెక్ట్. ఇప్పుడు యోగా అనేది ఒక చిన్న పార్ట్ అట్లా బయటికి తీసుకొచ్చేసి ఇది యోగా అనేసి దాన్ని ఫిజికల్ యాక్టివిటీలో పాడేశారు. ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఉంది ఇండియాలో, భారతదేశంలో మన సాంప్రదాయము, మనం మన వేదాలను మాట్లాడుకుంటున్న వాళ్ళం తీసుకెళ్ళి ఎక్కడ పెట్టామండి? ఫిజికల్ ఎడ్యుకేషన్లో పెట్టాం. వేరే దేశాల వాళ్ళు సైన్స్లో పెట్టారు. ఇది విజ్ఞానం, this the yogic science అని చెప్పారు. ఇదే ఇంకా హైయెస్ట్, ఇంకేమీ లేదు. ఒక ఒక మీరు ముక్తి అనొచ్చు, లేకపోతే మెడిటేషన్ చేసే ఎందుకు చేస్తున్నావు మెడిటేషన్, లేకపోతే పూజలు ఎందుకు చేస్తున్నావు, రోజు హోమాలు చేస్తారు, యజ్ఞాలు చేస్తారు, గుడికి వెళ్తారు, రకరకాల it's all the spiritual activity activity అని అనుకుంటున్నారు. ఎందుకు చేస్తున్నాం ఇవన్నీ? ఏదైనా మనం స్పిరిచువల్ అని ఎందుకు చెప్తున్నాం, ఎందుకు చేస్తున్నాం? మనకి ఏదో ముక్తి రావడానికనో, లేకపోతే ఆ పరమాత్మని భగవంతుడిని దర్శించుకోవాలనో, లేదంటే మనం స్వర్గానికి వెళ్ళాలనో, ఏవో రకరకాల రకరకాలు ఉంటాయి కదండి. కానీ నేనేం చెప్తానంటే ఇలాంటివి జరగాలంటే యోగ మార్గంలోకి ఖచ్చితంగా రావాల్సిందే. యోగ మార్గం ద్వారానే మీరు భక్తి మార్గంలోకి వెళ్తారు. ఇప్పుడు అందరూ అనుకుంటే నేను పొద్దున్నే లేసేసి నేను కొబ్బరికాయలు కొట్టేస్తున్నాను, కొబ్బరికాయలు కొట్టేస్తున్నాను, నేను అసలు ఇంకా ఆల్ అన్ని ఎంత భక్తి, కొంత చెప్తాం చాలా స్పిరిచువల్ పర్సన్ అండి అని చెప్తారు.
యోగాసనాలు
స్పిరిచువల్ పర్సన్ అంటే
అంటే దేవుణ్ణి బాగా, అంటే నాకు తెలిసినంత
పెద్ద పెద్ద బొట్టులు పెట్టుకొని, పెద్ద పెద్ద అవేవో వేసుకొని, ఏదో మాట్లాడేస్తూ ఆ సంస్కృతిలో శ్లోకాలు చెప్పేస్తూ, ఆ నేను ఆ అమ్మవారి ఉపాసకుడినండి, లేకపోతే నేను శివభక్తుండండి చూస్తారు.
హారాలు వేసుకుని.
వాళ్ళంతా స్పిరిచువల్, వీళ్ళు చాలా స్పిరిచువల్ పర్సన్స్. అది స్పిరిచువల్ పర్సన్ కాదు, అది మీరు బాహ్యంగా కనపడేది చూస్తున్నారు. స్పిరిచువాలిటీ అనేది మీ మనసుని ప్రాణాన్ని కలపాలి. అసలు మీ ఉన్న ప్రాణాన్ని అంటే ఆత్మ, ఆత్మ పరమాత్మ లోపలే ఉన్నాయి కదా.
అవునండి.
ఈ శరీరం భగవంతుడు డిజైన్ చేసుకున్నాడు, ఆయన నిర్ణయం తీసుకున్నాడు, ఆయన డిజైన్ చేసుకున్నాడు, ఆయన కోసం చేసుకున్నాడు, ఆయన ఉండడానికి చేసుకున్నాడు. ఆయన ఉండడానికి ఒక గుడో ఒక కొండో సరిపోదు. ఎందుకంటే భగవంతుడు అనేది సర్వాంతర్యామి. ఏదైతే అంతటను వ్యాపించి ఉండునో అట్టివాణిని సర్వాంతర్యామి అని అంటారు. అంటే ఆయనకి రూపం లేదు, ఆయనకి ఏమీ కాదు, ఆయన మీ మనసు కాదు, మీ శ్వాస కాదు, మీ శరీరం కాదు, మీ బుద్ధి కాదు, ఏమీ కాదు ఆయన. మరి ఎవరు ఆయన? శివ. శివ అంటే ఎవరు? సర్వాంతర్యామి. ఆయన ఎక్కడ ఉంటాడు?
అందరిలోనూ ఉంటారు. ప్రతి
అందరిలో ఉండడానికి ఇన్ని కావాలి ఆయనకి. ఆయన ఉండడానికి ఆయనకి అలా అలా ఎవరు ఎంత పెరుగుతూ ఉంటే అన్ని శరీరాల్లో ఆయన ఉంటూనే ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు, ప్రతి చోట్ల ఉంటాడు. ఆయన నిర్ణయం, ఆయన ఆ ఎనర్జీ పోనే ఆయన అనకండి, ఆమె అని అనకండి, ఒక ఎనర్జీ అని అనుకోండి. ఒక ఎనర్జీ అయితే ఉంది కదా, భగవంతుడిని పక్కన పెడదాం పోనీ, మనం అంటే భగవంతుడు అనే అంటాం. ఈ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? యూనివర్సల్ ఎనర్జీ, సృష్టిలో ఉన్న ఎనర్జీ. అలాగే మీ ఇండివిజువల్ ఎనర్జీ ఉంది, మీకు ఒక ఎనర్జీ ఉంది. బయట పంచభూతాలు ఉన్నాయి, మన శరీరం లోపల కూడా పంచభూతాలు ఉన్నాయి. బయట ఉండే ఎనర్జీ, యూనివర్సల్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీని లోపలికి ప్రతిసారి శ్వాస ద్వారా తీసుకుంటున్నాం. ఆ తీసుకున్న దాంతోనే ప్రాణం అనేది మన లోపల పుడుతుంది. ప్రాణం లోపల ఎక్కడ మీకు మెడుల్లా అబ్లాంగేటా అని ఉంది కదా వెనకాల, ఆ హైపోథాలమస్, అక్కడ ప్రాణశక్తి పుడుతుంది. ఆ ప్రాణం కిందకి వెళ్ళిపోతూనే ఉంటుంది, మళ్ళీ పై తీసుకుంటా ఉంటాం, మళ్ళీ అది కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, తీసుకుంటా ఉంటాం, కిందకి వెళ్ళిపోతుంది. ఇది నిత్య జీవితంలో జరిగేదే. యోగం ఏం చెప్తుంది అంటే ఆ యూనివర్సల్ ఎనర్జీని నీ ఇండివిజువల్ ఎనర్జీతో కలపాలి.
అలాగే నీ ప్రాణశక్తి ఏదైతే ఉందో, నీ ప్రాణం ప్రతిరోజు కిందకి చాలా వరకు వృధా అయిపోతుంది. దాన్ని నువ్వు ప్రత్యేకించి ఒక రోజుకి ఒక సమయం తీసుకుని ఆ వెళ్ళిపోయే రుద్రుడు అంటమాట, ఆ ఆ వెళ్ళిపోయే ఎనర్జీని పైకి తీసుకురా.
అవునండి.
పైకి తీసుకుని కొంచెం సేపు పైకి ఎంత ఎన్నో కొన్ని సెకండ్స్ are కొన్ని మినిట్స్ అంతే, అంతకు మించి ఎక్కువే ఉండదు. రోజు నువ్వు అంత గనక చేసుకున్నట్టయితే రోజు ఇరవై నాలుగు గంటల్లో మనం ఒక ట్వంటీ వన్ థౌజండ్ అబౌవ్ శ్వాసలు తీసుకుంటాం. సో అన్ని శ్వాసల్లో నిమిషానికి హెల్దీగా ఉన్న వాళ్ళు పదిహేను శ్వాసలు తీసుకుంటాం. యోగా ఏం చెప్తుందంటే నువ్వు పదిహేను శ్వాసలు తీసుకుంటే నువ్వు చాలా ప్రశాంతంగా you are best person మాట అవుతారు.
నిమిషానికి పదిహేను శ్వాసలు తీసుకున్నాను.
పదిహేను శ్వాసలు తీసుకుంటే. యాక్చువల్లీ ఒకప్పుడు మనం చాలా అలాగే తీసుకున్నాం. ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కూడా ప- పదిహేను శ్వాసల్లోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు పదిహేను శ్వాసలు తీసుకునే వాళ్ళు మనం లెక్క పెట్టవచ్చు, చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే stress all age all age groups లో చెప్తున్నాను నేను.
అంటే ఎంత తీసుకున్నారండి మరి?
ఆ, పద్దెనిమిది తీసుకోవచ్చు, ఇరవై తీసుకోవచ్చు. మెడికేషన్లో ఉన్న వాళ్ళు ముప్పై వరకు వెళ్ళిపోవచ్చు. కోపంగా ఉన్నవాళ్ళు, బాధతో ఉన్నవాళ్ళు, అసహ్యంతో ఉన్నవాళ్ళు, ద్వేషించే వాళ్ళు, కోపగించుకునే వాళ్ళు, ఆ వాళ్ళందరికీ శ్వాసలు ఎక్కువే ఉంటాయి. సో ఈ శ్వాసలు ఎక్కువ తీసేసుకుంటున్నాం, ఎక్కువ వదిలేస్తున్నాం, ఎక్కువ తీసుకుని ఎక్కువ వదిలేస్తున్నాం. ఈ వదిలిందంతా ఎనర్జీ.
దానివల్ల ఆక్సిజన్ వస్తుంది కదండి, అలా అనుకోకూడదండి.
More oxygen dangerous to for your heart. Oxygen తగ్గే కొలది మీరు హెల్దీగా ఉంటారు. మీ శ్వాసలు ఎంత తగ్గించుకుంటే మీరు ఆ- మీ ఆయుష్ పెరుగుతుందండి. మీ శ్వాసలు పెరిగితే మీ ఆయుష్ తగ్గిపోతుంది. సో సింపుల్.
అది
ఇప్పుడు యోగా చేస్తున్నంతసేపు మనం ఏం చేస్తున్నాం?
ఇప్పుడు అంత నాకు అర్థమైంది. పరిగెట్టాం అనుకోండి, ఇది ఎక్కువ తీసుకుంటాడు అంటే ఏమవుతుంది, ఆ ఎక్కువ తీసేసుకుంటున్నాడు శ్వాసలు, అది ఇబ్బందిగా ఉంది.
ఎక్కువ తీసుకుంటాం. అవును. ఒకవేళ ఆక్సిజన్ మనం ఎక్కువ తీసుకుంటే ఎక్కువ కాలం ఉంటాము అని అంటే ఫస్ట్ అథ్లెట్స్ వాళ్ళు వంద సంవత్సరాల పైనే బతకాలి కదా.
అవునండి. అంటే ఆరోగ్యకరం.
మరి ఫస్ట్ వాళ్ళే హెల్త్ ఇష్యూస్ వచ్చాయి వాళ్ళకి. ఎవరైతే స్పోర్ట్స్ అంటే ఎక్కువ వాడేస్తున్నాం, ఎక్కువ ఎనర్జీ వాడేస్తున్నాం, ఎక్కువ మన మజిల్స్ వాడేస్తున్నాం, బోన్స్ వాడేస్తున్నాం, బ్రెత్స్ ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నాం, ఫిజికల్ యాక్టివిటీ ఎవరు చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళకి ఫార్టీ ఇయర్సే రిటైర్మెంట్ కదా.
అవునండి.
ఫిఫ్టీ కూడా ఆడడానికి లేదు, ఫార్టీకే వాళ్ళకి రిటైర్మెంట్. ఇదే వీళ్ళని తీసుకుని వాళ్ళు మరి చాలా హెల్దీ ఫుడ్ తింటారు. ఏ, అసలు వాళ్ళు చేసినట్టుగా ఫిజికల్ యాక్టివిటీ ఎవరు చేస్తారండి? ఎవరు చేయరు. ఒక స్పోర్ట్స్ పర్సన్ చేసినట్టుగా.
అర్థమైంది నాకు. అంటే మోర్ ఎనర్జీ ఉపయోగించేస్తున్నారు, తక్కువ టైంలో ఎక్కువ ఉపయోగించేస్తున్నారు.
వంద సంవత్సరాల ఆయుష్ని యాభై సంవత్సరాలకి అయిపోయేటట్టుగా.